పెళ్లికి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి ఓ పక్కన ఇంకో అమ్మాయితో పెళ్ళవుతుంటే అదే బుద్ధిగా బొత్తిగా సిగ్గు లేకుండా వాళ్ళకి వాళ్ళకి ఏం స్నేహితులు ఉన్నాయో మనకెందుకు టీయా పెట్టి అడిగితే టీ తెస్తావరా అడిగింది పెట్టి లేకపోతే తిప్సేదమ్మన్నారు పెళ్లి కావడానికి ఇంకా రెండు నిమిషాల టైం మాత్రం ఉంది నేను మెప్స్ తీసుకొస్తా పెట్టి తీస్తా లేకపోతే ఏమనుకున్నావు సారీ నాకు ఈ డెకరేషన్ కొంచెం ఎలర్జీ నువ్వేంటి అదో లా ఉన్నావు సిగ్గా ఏ శాంతి ఇంకెవరు పడుకో శాంతి అయ్యో ఏంటి శాంతి నువ్వు అడ్వాన్స్ అయిపోతున్నావు అడ్వాన్స్ కాదు ఏం కాదు ఏంటండి మన పెళ్లికి వచ్చిన వాడికి కొంచెం బుద్ధి ఉండకర్లేదు ఏదో అక్షంతలు వేసి వెళ్ళిపోవాలి కానీ మీ గురించి అనిత గురించి నోటికి వచ్చినట్టు అవుతారా మా అమ్మ మాత్రం అదేంటి అల్లుడు గారు ఎర్రతోని పిల్లతో ఆ ఎకైకలేంటి పక్కపక్కలేంటి అలా రాసుకు పుస్తకం తిరగడం ఏంటి ఇదెక్కడ చూద్దమే అని బుక్క నొక్కుకుంది శాంతి పైగా మీతో నేక మాట్లాడి అనిత గురించి కూపి లాగమంది వాళ్ళందరి సంగతి పెట్టు అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు ఏంటండి మీరు ఏంటి మీరు అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు షెడ్డి షెల్టర్ జఫ్రీ ఆర్చర్ నవలం చదివిన దాన్ని నేను పోయి అలా అనుకుంటానా కానీ బయట వాళ్ళు మాత్రం మీ గురించి బ్యాడ్ గా అనుకుంటే నేను భరించలేనండి అసలు నీకు నా మీద డౌట్ లేనప్పుడు ఎవర ఏమనుకున్నా నీకేంటి అది నిజమేనని అనుకోండి కనీసం ఒక డౌట్ వచ్చే పరిస్థితి మాత్రం రానివ్వొని ప్రామిస్ చేయండి ప్రామిస్ చిడం ప్రామిస్ అండి ప్రామిస్ చేడల్లో ఇదో కొత్త టైప్ డెకరేషన్ ఇంకొసారి పాటు అర్థం చేసుకునే భార్య దొరికినందుకు ఐ యామ్ రియల్లీ హ్యాపీ ఈ ఉరుములకి గట్టిగా కౌగిలించుకుంటే ఎంతో త్రిల్గా ఉంది కదా ఈ వర్షంలో తడుస్తూ మరింత గట్టిగా హత్తుకుంటే ఎంతో మత్తుగా గమ్మత్తుగా ఉంటుంది కదా మరి డెకరేషన్ని వర్షంలో పెట్టుకుందాం